27th స్టేటస్ కాంటెస్ట్ winners announce చేశాం కదా, మొన్న సెకండ్ విన్నర్ వచ్చారు. ఈ రోజు అన్నది కోయిలకుంట్ల ఫస్ట్ విన్నర్ అనమాట వచ్చాడు. అన్న అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నా పేరు విజయ్ భాస్కర్.
అన్న, స్టేటస్ పెట్టాలని ఎప్పుడు అనిపించింది అన్న మీకు? అసలు మా వీడియోస్ ఇంతకుముందు చూసేవాళ్ళ?
నేను అనుకోకుండా ఒకసారి మీది ఫాలోవర్లు ఉన్నాను. నా ఫ్రెండ్స్కి మాత్రమే పెట్టాను. వాళ్ళు లక్కీగా, నేను అనుకోలే, ఏదో నైట్ పెట్టాను అంతే. వాళ్ళు అనుకోకుండా 1600 మెంబర్స్కి వచ్చింది. బై గాడ్ గ్రేస్ అది నాకు తగలడము అట్లా జరిగింది. ఎనీవే, చాలా కష్టపడుతున్నారు మీరు, ఆ బ్రదర్ కానీ సూర్య బ్రదర్ గారు. ఇలా ఇంకా చాలా బాగా జరగాలి. ఈ ప్రతి నెల అందరూ కూడా ఎక్కడ కానీ ఏ మోసము లేదు, ఏది లేదు. ప్రతి నెలలో ఐదుగురికి వీళ్ళు రియల్గా ఒక్కొక్క గిఫ్ట్ పెట్టారు. ఆ తర్వాత 11 నెలల తర్వాత ఇంకా భారీ భారీగా గిఫ్ట్లు పెంచుకుంటూ వెళ్తున్నారు. 11 నెలల తర్వాత కార్ తగలడం అనేది ఇది నాకు బాగా టచ్ అయింది అనమాట ఈ వర్డ్. ఎందుకంటే 1000 రూపాయలు కడితే కార్ ఇస్తానన్నది నేను ఎక్కడా చూడలేదు. సో అదే రీతిగా 1000 రూపాయలు కట్టడం ద్వారా కార్ తగులుతుందని ఈ మెగా సెకండ్ సీజన్లో చూశాను. అలాగే ఈ ప్రతి నెలలో నేను కూడా ఏదో స్టేటస్ పెట్టడం వల్ల నాకు 2000 రూపీస్ అనేది నేను డబ్బు కోసం కాదు, కానీ వీళ్ళు నన్ను నమ్మి ట్రస్టెడ్గా పిలిచి, బ్రదర్ ఇదిగో మీరు పెట్టారని చెప్పి నన్ను పిలిచి మరీ ఇస్తున్నారు. ఇది కేవలం ఇది కారు తగులుతుంది, మీరు నమ్మాలని చెప్పి నేను చెప్తున్నాను. వాళ్ళు ఎక్కడ కానీ ఏది ఉంచుకోవడం లేదు.
ఇంకొక విషయం, స్టేటస్ కాంటెస్ట్లో అన్న ఫస్ట్ ప్రైజ్ విన్నర్ అయ్యారు. కంగ్రాచులేషన్స్ అన్న, 2000 గెలుచుకున్నారు మీరు.
Thank you brother.
ఇప్పుడు మీకు ఇక్కడే ఇస్తున్నాం 2000 రూపీస్ కూడా.
కంగ్రాచులేషన్స్ అన్న మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోయిలకుంట్ల నుంచి మీరు ఇక్కడికి రావడం చాలా మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరు మా ఎస్ఏ మెగా సేవ్ని సపోర్ట్ చేస్తూ ఇంకా 10 మందికి తెలియలాగా చేస్తారని, ఇది 100% ట్రస్ట్ అని మీరు నమ్మినందుకు, నమ్మి ఇంత దూరం మీ ఫ్యామిలీతో ఈరోజు వచ్చినందుకు చాలా thanks అన్న. 2000 అనేది not a, అది చాలా తక్కువ అమౌంటే. మీరు పెట్టిన సపోర్ట్కి, మీరు పెట్టిన 1600కి మా కంపెనీ తెలిసేలాగా మీ యొక్క స్టేటస్ ద్వారా వెళ్ళిందంటే మేము ఎంత మా కష్టానికి రోజు చాలా బాగుందని మేము నమ్ముతున్నాము. First of all congratulations to you. Thank you.
Once again congratulations అన్న. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో చేసుకోండి Bethamcherla times, మన బల్లాని బ్రాండ్స్.